Audio Jungle.
Hello friends, Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మన దివ్యాంగుల కోసం మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ అయిన టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. నేను మీ మొదలత. ఫ్రెండ్స్, మన దివ్యాంగులకు వసతి గృహం ఇచ్చి ఎంచక్క వాళ్ళకి నైపుణ్యాన్ని అభివృద్ధి చేయడానికి వాళ్ళ టాలెంటు, ఆట పాట, ఇంకా ఏమైనా వృత్తిపరమైన కోర్సులు కానీ, ఆర్కెస్ట్రా కానీ, ఇట్లాగా రకరకాలుగా ఉండే మంచి చారిటబుల్ ట్రస్ట్ మన వికలాంగులకి చక్కగా వాళ్ళు పెళ్ళిళ్ళు కూడా చేస్తారు వికలాంగులకి. ఇది ఎక్కడుంది, మనము దీనికి ఎట్లా వెళ్ళవచ్చును, వాళ్ళ ఫోన్ నెంబర్ ఎక్కడా, అలాంటి ఇంట్రెస్టింగ్ అయిన టాపిక్ ఉంది. మీరు లాస్ట్ వరకు ఈ వీడియోని చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ వస్తాయి, ఫోన్ నెంబర్లు, అడ్రస్లు కూడా ఇస్తాను. ఓకేనా? మరైతే మన వీడియో మొదటిసారి మీరు చూస్తున్నారా? చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సరే, మరైతే వీడియోలోకి వెళ్దాం. మన దివ్యాంగులకు మ్యారేజెస్ చేయడానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో సకలాంగులు కానీ వికలాంగులు కానీ ఎవరైనా కానీ ఈ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మ్యారేజెస్ చేస్తారు. మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నా లేకపోతే అక్కడున్న వాళ్ళకైనా కానీ కొన్ని రోజులు మిమ్మల్ని అబ్జర్వ్ చేసి మీ మంచి చెడ్లు చూసి చక్కగా మ్యారేజెస్ చేస్తారు. మీకేమైనా వృత్తిపరమైన నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా, ఉపాధి అవకాశాలని కూడా కల్పిస్తారు. మీకు చక్కగా పాటలు పాడడం వచ్చా, వాళ్ళు కూడా దీనికి ఎంకరేజ్ చేస్తారు. ఆర్కెస్ట్రా ఉంది వీళ్ళకి. అట్లాగే హెల్త్ బాగలేదా, హెల్త్ కూడా వీళ్ళ హాస్పిటల్కి దగ్గరుండి చూపిస్తారు. అన్ఫార్చునేట్లీ ఏమైనా జరగరానిది జరిగినా వీళ్ళన్నీ చూసుకొని దహనకాండలు అవన్నీ చేస్తారనమాట. ఇంత మంచి చారిటబుల్ ట్రస్ట్ గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. ఆ చారిటబుల్ ట్రస్ట్ స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ అన్నమాట. వేదాయపాలెం రైల్వే స్టేషన్ రోడ్, నెల్లూరు. నెల్లూరులో ఉందండి Swarnadeepam charitable trust, Vedayapalem railway station road. ఓకేనా? అడ్రస్ అయితే ఇది. ఈ ఫౌండరు ఉమా మహేశ్వరి మేడం గారు ఫౌండరు. ఈ స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్కి ఫౌండర్ వచ్చేసి ఉమా మహేశ్వరి మేడం గారు అనమాట. వాళ్ళ ఆఫీస్ సెల్ నెంబర్ కూడా చెప్తాను నేను. తప్పకుండా మీరు ఎప్పుడైనా కానీ నెల్లూరు వెళ్ళినట్లయితే ఈ స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ని తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. చేస్తే అక్కడ ఎట్లా ఉన్నారు మన దివ్యాంగులే కాదు, పెద్దలు, వృద్ధులు, మతిస్థిమితం లేనోళ్ళు, రకరకాల వాళ్ళకి వాళ్ళు చక్కగా షెల్టర్ ఇస్తున్నారనమాట. షెల్టర్ ఇవ్వడంతో పాటు ఉపాధి అవకాశాలను కూడా కల్పిస్తున్నారు. మీకు పాటలు పాడే ఇది ఉంటే చక్కగా దాన్ని తుది మెరుగులు దిద్దుతారు, డ్యాన్స్ వేస్తారు, మరియు day care shelter, night care shelter అలాంటివి కూడా ఉన్నాయి. ఉపాధి శిక్షణలతో పాటు హాస్పిటల్లో మీకు ఏమైనా వైద్యం కావాల్సి వచ్చినా కానీ వీళ్ళు చక్కగా చేరదీసి చూపిస్తారు. స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఇవన్నీ చేయడంతో పాటు మిమ్మల్ని కంటికి రెప్పలాగా అన్నీ చూసుకుంటారనమాట. ఇలాంటి మంచి చారిటబుల్ ట్రస్ట్ 1900 కాదండి, సారీ ఫర్ the trouble, 2020లో దీన్ని రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ చారిటబుల్ ట్రస్ట్ అండి ఇది, ట్రస్టెడ్ది. తప్పకుండా మీరు నెల్లూరు వెళ్ళినప్పుడు వేదాయపాలెం రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్. మరి సెల్ నెంబర్ చెప్తాను, ఆఫీస్ నెంబరు 9505760388. ఈ నంబర్కి మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇంకొకసారి సెల్ నెంబర్ చెప్తాను చూడండి, 9505760388. ఈ నంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మీకేమైనా డీటెయిల్స్ కావాలన్నా, ఫర్దర్గా ఎంక్వైరీ చేయాలన్నా, మీకేమైనా డౌట్లు ఉన్నా ఈ సెల్ నెంబర్కి ఒకసారి మీరు కాంటాక్ట్ అయ్యి ఫోన్ చేసి కనుక్కోండి మిగతా విషయాలు. ఓకేనా ఫ్రెండ్స్? మరొకసారి కాంటాక్ట్ నెంబర్ 9505760388. ఇది ఆఫీస్ నెంబర్. మేడం గారు పేరు వచ్చేసి ఎం ఉమా మహేశ్వరి మేడం. ఈ మేడం గారు ఫౌండర్ అన్నమాట దీనికి. Swarnadeepam charitable trust, Nellore, Vedayapalem railway station road, ఇది అడ్రస్. ఈ charitable trust trusted, genuine, register కూడా రిజిస్టర్ అయి ఉంది కాబట్టి నేను మీకు ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తున్నాను ఫ్రెండ్స్. మీరు చక్కగా ఈ ఇన్ఫర్మేషన్తో చేతి వృత్తులు, ఉపాధి శిక్షణ, ఆటపాటలు మీకు ఏమైనా వచ్చినా, మేకప్ వచ్చినా కానీ మీకు ప్రతి ఒక్కటి ఈ మేడం గారి గైడ్ లైన్స్లో మీరు చక్కగా మీ జీవనోపాధి స్కిల్స్ని మీరు పెంపొందించుకోవచ్చు అనమాట. అందుకనే నేను ఈ వీడియో చేయడానికి కారణం, మేడం గారితో నేను మాట్లాడడం జరిగింది. చాలా ఫ్రెండ్లీ నేచర్ మేడంది. చక్కగా ఎంత బాగా మాట్లాడారంటే, మేడం ఎవరున్నా కానీ జాయిన్ చేపియండి వస్తే రమ్మనండి మేడం. జాయిన్ చేపినమంటే నేనేదో చేస్తున్నాను కదా, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము, జెన్యున్గా ఉన్నాము. 13 ఇయర్స్ పైన అయిపోయింది మేడం. మేము చాలా ఇంటర్వ్యూలు ఇచ్చున్నాము, చాలా చోట్ల ఉంది. మాది గూగుల్లో సెర్చ్ చేసినా యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది మా వాటి గురించి. మీరు తప్పకుండా చూడండి అని నాకు చెప్పడం జరిగింది. అందుకని మేడం గారితో మాట్లాడాను కాబట్టి ఈ వీడియో చేయగలుగుతున్నాను. మీకు తెలుసు కదండి, నేను ఏదైనా నమ్మితేనే, అది జెన్యున్గా ఉంటేనే మీ దాకా తీసుకొస్తాను అనమాట. ఏ ఇన్ఫర్మేషన్ అయినా కానీ మీ దాకా వస్తుంది అంటే అది 100కి 100 పాళ్ళు కరెక్ట్ ఉంటేనే నేను Latha Reality YouTube channel ద్వారాగా మీ దాకా తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరైతే ఇంత మంచి ఇన్ఫర్మేషను, మీకు ఫోన్ నెంబర్ చెప్పాను, అడ్రస్ చెప్పాను. మన దివ్యాంగులు ఎవరైనా మ్యారేజెస్ చేసుకోవాలి అనుకుంటే ఆ మేడం గారు చేస్తారంట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి డబ్బులు లేవండో, ఇక్కడ డబ్బుల గురించి మాటే లేదు, మ్యాటరే లేదు అసలు. ఓకేనా? సకలాంగులైనా కానీ మ్యారేజెస్ చేస్తారంట విత్ ప్రూఫ్లతో, ప్లస్ జెన్యున్గా మీకు రిజిస్టర్గా చేసి సర్టిఫికెట్లతో పాటు మేడం గారు మిమ్మల్ని అంత బాగా చూసుకుంటారు. ఓకేనా? మరొకసారి ఆ ఉమామహేశ్వరి మేడం గారికి, స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళకి, యాజమాన్యం వాళ్ళకి, అక్కడ మీకు 3 పూట్ల భోజనం వేడివేడిగా చేసి పెడతారు. అక్కడ వంట చేసే వాళ్ళు కూడా ఉండారు. మీకు ఎంచక్క వార్డెను, గార్డెను, అక్కడ అంతా సరౌండింగు అంతా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి మీరు ఫోన్ చేసి కనుక్కొని మీకు ట్రస్టెడ్ అనిపిస్తేనే జాయిన్ అవ్వండి. ఓకేనా? మీకు మ్యారేజెస్ కావాలని ఎన్ని కామెంట్లు చేస్తున్నాను ఫ్రెండ్స్. మన దివ్యాంగులు మేడం ఎక్కడైనా ఉంటే చూస్తారా, ఎక్కడైనా ఉంటే చెప్తారా అంటున్నారు. ఈ మేడం గారు, ఉమామహేశ్వరి మేడం గారు మ్యారేజెస్ కూడా చేస్తారంట. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మంచి విషయమే కదా, చాలా మంచి విషయం కూడా. అయితే మేడం గారికి ఒకసారి మీరు కనుక్కోండి. నేనైతే మన Latha Reality YouTube channel ద్వారాగా ఉమామహేశ్వరి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మన దివ్యాంగులకు ఎందుకోసం అంటారా, మన దివ్యాంగులకు ఇంత మంచి హెల్ప్ చేస్తున్నారు కదండి, అందుకోసమే అన్నమాట. ఓకేనా అండి? Thank you, thank you so much. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching.